నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మధ్యప్రదేశ్ జ్యుడిషియల్ సర్వీసెస్ అంటే సబార్డినేట్ కోర్టులలో మ్యాజిస్ట్రేటు, జూనియర్ సివిల్ జడ్జి పోస్టులకి llb కంపల్సరీగా డెబ్బై శాతం మార్కులు రావాలి అని ఒక కండిషన్ పెట్టింది అక్కడ రాష్ట్ర ప్రభుత్వం. దీన్ని గౌరవ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. ఇట్లా డెబ్బై పర్సెంట్ అడగడం తప్పు, మినిమం అరవై వస్తే చాలు, ఇట్లా డెబ్బై పర్సెంట్ రావాలి లాలోని ఈ ఉద్యోగాలకి అని అన్నది తప్పని డిక్లేర్ చేయండి అని సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేస్తే, ఇది ముగ్గురు జడ్జిల ధర్మాసనం Chief Justice Doctor D Y Chandrachud, Justice J B Pardiwala, Justice Manoj Mishra ఇరుపక్షాల వాదనలు వినిన తర్వాత ఇట్లా మధ్యప్రదేశ్ ప్రభుత్వం చేసిన ఇటువంటి డెసిషన్ కరెక్ట్గానే ఉంది, ఇది డెబ్బై పర్సెంట్ రావాల్సిందే అని చెప్పేసి ఆ రిట్ పిటిషన్ను డిస్మిస్ చేయడం జరిగింది. దీని అర్థం ఏంటంటే ఇట్లా జ్యుడిషియల్ సర్వీసెస్లో ఎల్ఎల్బిలో ఇట్లా డెబ్బై పర్సెంట్ వస్తేనే ఈ ఉద్యోగాలకి ఎంట్రన్స్, అది కాకుండా ఇంటర్వ్యూలకి ఎలిజిబిలిటీ వస్తుంది అని చెప్పేసి ఈ తీర్పు ఈ తీర్పు డిస్మిస్ చేశాక ఇట్లా తెలుస్తోంది. Thank you.